Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ వచ్చేసి జంతికలు చేశానండి. ఇవి చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు కూడా మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా ఈజీగా చేసేసుకుంటారు. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు మన వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని ఒక్కసారి చూసేయండి. వీటిని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తారండి. కొంతమంది జంతికలు అంటారు, ఇంకొంతమంది మురుకులు అంటారు, ఇంకొంతమంది వచ్చేసి కారపూస అంటారండి. వేరే వేరే ప్లేసుల్లో వేరు వేరుగా పిలుచుకుంటారు. కానీ మేమైతే ఎక్కువగా కారపూస అలాగే మురుకులు అంటామండి. చాలా బాగుంటాయండి ఇవి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి దసరా వచ్చేస్తుంది కదండి, కాబట్టి నేను ఒక్కసారి ఈ ఫెస్టివల్ కోసం అనేసి ట్రై చేశాను. అలాగే ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నానండి. ఒక్కసారి మీరు కూడా చూసి ఈ టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అయ్యి మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటాయి. నేను బియ్యం పిండి తీసుకున్నానండి. బియ్యం పిండిని పావు కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. ఇప్పుడు పావు కేజీ బియ్యం పిండిని ఇలాగా నేను ఒక్కసారి జల్లెడ పట్టేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను రేషన్ బియ్యాన్ని మిల్లు పట్టించేసానండి, మిల్లుకు పంపించేసాను. ఆ తర్వాత ఇప్పుడు తీసుకొచ్చిన ఈ పిండిని మళ్ళీ ఒకసారి ఇలాగ జల్లెడ పట్టేసుకుంటున్నాను. పావు కేజీ బియ్యం పిండి, అలాగే పావు కేజీ వచ్చేసి మన శనగపిండి అండి. శనగపిండిని కూడా ఇలాగ జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఎక్కడ ఉండలనేవి లేకుండా చక్కగా ఉంటుంది. అలాగే మనకి గుల్లగా వస్తాయండి కారపూస అనేది. ఇప్పుడు ఈ రెండు కలిసేలాగా చక్కగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకోండి, పిండి రెండింటిని కలిపి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నామండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ అండి, మీ రుచి తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కారం కూడా అంతేనండి, మీ టేస్ట్కి తగినంత కారంని వేసుకోండి చూసుకొని. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోండి, లేదు అంటే తగ్గించి వేసుకోండి. ఆ తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ ఓమా వేసుకుంటున్నానండి. వాము అనేది చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత నువ్వులండి, నువ్వులు వచ్చేసి ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నాను. నువ్వులు ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, కానీ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటన్నిటిని కలిపేలాగా ఒకసారి కలిపేసుకున్నాను. ఆ తర్వాత నేను వాటర్ వేసుకుంటున్నానండి. నార్మల్ వాటర్ వేసుకుంటున్నాను. ఏం నేను వాటర్ ఏమీ హీట్ చేసి వేసుకోవట్లేదు. అలాగే ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏమీ వేయట్లేదండి. జస్ట్ నేను నార్మల్ వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. అయినా కూడా మనకి చక్కగా గుల్లగా వస్తాయండి. మీరు వేడి చేసి మరగపెట్టి ఇలా నీళ్ళు ఏమీ వేయకండి, జస్ట్ ఇలా నార్మల్ వాటర్ వేసుకొని నేను చెప్పే విధంగా చేసుకోండి. చాలా గుల్లగా చాలా క్రిస్పీగా వస్తాయి కారపూస అనేది. ఇప్పుడు ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కకు పెట్టేసుకున్నాను.
ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను కారపూస వేసుకోవడానికి ఒక మిషన్ని ఉపయోగిస్తున్నానండి. ఇది జస్ట్ నేను ఇంట్లోకి జంతికలు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది, దానికోసం అనేసి దీంట్లో వేసుకొని చూపిస్తున్నాను. ఒక్కసారి చూసేయండి. ఇలాగా దీంట్లో అంత పిండి అంతా ఇలా పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఫిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఈజీగా ఎలా వేసుకోవాలో కూడా నేను చూపిస్తానండి, ఒకసారి చూసేయండి. ఇలాగా మనం మొత్తం ఫిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక జల్లిగంట తీసుకోండి. నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నానండి. స్టవ్ పైన కడాయి పెట్టేసి కడాయిలో ఆయిల్ వేసేసాను. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఈలోగా ఇలా జల్లిగంట తీసేసుకొని చిన్న చిన్నగా ఇలా గంట పైన వేసుకోండి. లేదు మీకు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే ఒక క్లాత్ తీసుకొని క్లాత్ని తడిపేసి గట్టిగా పిండేసేయండి. వాటర్ తీసేసి ఇలా చిన్న చిన్నగా వేసుకోండి. చాలా బాగుంటాయి ఇలా వేసుకుంటే, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా వేసేసుకోండి. నేనైతే ఇలా వేసుకుంటున్నాను. ఇలా అయితే చాలా ఈజీగా త్వరగా మీరు కూడా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను క్లాత్ని ఇలా పైకని గంట పైకి వేసుకుంటున్నాను. చేసారా, ఇలాగ ఈజీగా తీసేసుకోవచ్చండి. జస్ట్ మనం క్లాత్ని ఇలా పైకి అనేసుకొని గంటపై వేసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా మనం హీట్ అయిన ఆయిల్లో వేసేసుకుంటున్నాము. చాలా క్రిస్పీగా చాలా గుల్లగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఈ టిప్పు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సింపుల్గా చేసేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో మనము బటరు, వెన్న, నెయ్యి ఇలాంటివి ఏమి యూజ్ చేయకుండానే చాలా క్రిస్పీగా చాలా గుల్లగా ట్రై చేయొచ్చు. చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి మనకి ఇలాగా క్రిస్పీగా కాలుతాయి చూడండి. ఇలాగా మనకి కాలిందని తెలుసుకోవడం కూడా ఎలాగో చెప్తాను. ఇలాగ నురగ వస్తుంది కదండి ఇప్పుడు కారపూస పైన. ఇప్పుడు ఇది అనేది ఇలాగా మనకి ఒక పక్కకు వచ్చేస్తాయి. ఆ నురగ అనేది ఉండకుండా ఉంటుందన్నమాట పైన. ఇప్పుడు మనకి కాలినట్టు అర్థమండి. ఇప్పుడు వీటిని తీసేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఒకటి సింగిల్గా వేసి చూపిస్తున్నాను. ఇలా కూడా వేసుకోవచ్చు. టూ టైప్స్లో చూపిస్తున్నానండి. ఒకటి ఎలా చూపించాను. ఇప్పుడు మనం ఒకటే సింగిల్గా ఇలాగ పెద్దగా వేసేసుకోవచ్చండి. డైరెక్ట్ ఆయిల్లో ఇలాగ వేసేసుకొని ఇలా కూడా అటు ఇటు తిప్పి కాల్ చేసుకోవచ్చండి. మనకి కొంచెం ఇది కాలడానికి టైం పడుతుంది. అలాగైతే ఏంటంటే ఒక సింపుల్గా ఒక ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి. చూసారా, మనకి ఇలా చక్కగా కారపూస అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చాలా చక్కగా వచ్చేసిందండి మనకి. సింగిల్గా వేసాను కదా ఒకటి. ఇదిగోండి మనం ఇందాక క్లాత్ పైన వేసుకున్నాం కదా జంతికలు, చూసారా ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చాయండి. చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thank you.